పెందుర్తి మండలం అయ్యప్ప కాలనీ 97వ వార్డులో పులిగాలిపాలెం ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీలను ప్రాథమిక వ్యవసాయ కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్ అయితి సింహాచలం ప్రారంభించారు. ముందుగా క్రీడాకారులతో కలకాలం చేస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ,
పులగాలపాలెం శ్రీకృష్ణ యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి శుభ సందర్భంగా PPL Pulagalapalem Premier League cricket match చేసినందుకు వీళ్ళందరూ 10 టీంలు వచ్చాయి. 10 టీములు రేపు కృష్ణాష్టమి రోజు బహుమతులు కూడా ప్రదానం చేయవలసి ఉంటుంది. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క టీంకి నా శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే మన శ్రీకృష్ణుడి ఈ నియోజకవర్గం మా పెందుర్తి పులగాలపాలెం అందరినీ ఆ కృష్ణ భగవానుడు ఎప్పుడూ మంచి కోరి మంచి చేస్తాడని ఆకాశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ టీం క్రికెట్ కోరాలందరికీ నా ధన్యవాదాలు. ఫస్ట్ ప్రైజు 10,000, సెకండ్ ప్రైజు 5,000, 8,000, third prize 5,000.